దసరా పండుగను పురస్కరించుకొని దేవరగట్టులో ముఖ్యమైన ఘట్టం నిర్వహిస్తారు. దీనిని గురువయ్య గొలుసు తెంపుట అనే పేరుతో పిలుస్తారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. ఈ ఉత్సవానికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, దేవరగట్టులో గురువయ్య గొలుసు తెంపుట సంప్రదాయాన్ని ఎప్పటి నుంచి కొనసాగిస్తున్నారు?
దేవరగట్టులో జరిగే బన్నీ ఉత్సవం అనేది దాదాపు 400 ఏళ్ల చరిత్ర కలిగిన ఉత్సవం. కర్నూలు జిల్లాలో ప్రసిద్ధి చెందిన ఉత్సవంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ దసరా పండుగ సందర్భంగా అక్కడ దేవరగట్టులో వెలిసిన మాల మల్లేశ్వర స్వామి ఏదైతే 800 అడుగుల ఎత్తైన కొండపై వెలిసినటువంటి మాల మల్లేశ్వర స్వామి కళ్యాణోత్సవం అనంతరం జరిగే జైత్ర యాత్రలో ఈ గురువయ్యలు సందడి చేస్తా ఉంటారు. అక్కడ ఆ కర్రలు పట్టుకొని వచ్చే వారి మధ్యలో వాళ్ళు డోళ్ళు చప్పుళ్లతో, పిల్లన గ్రోవితో ఈ విధంగా ఆ శబ్దాలు చేస్తూ, నృత్యాలు చేస్తూ ప్రజలను ఆకట్టుకునే విధంగా వాళ్ళ కళలను ప్రదర్శిస్తా ఉంటారు. అయితే ఆ బన్నీ ఉత్సవం అనంతరం మరుసటి రోజు ఏదైతే స్వామి కళ్యాణం అనంతరం మరుసటి రోజు స్వామికి ఆ రథోత్సవం నిర్వహిస్తారు. ఆ మరుసటి రోజు ఈ గురువయ్యలు ఏదైతే ఉంటుందో వాళ్ళ కళను అక్కడ ప్రదర్శిస్తా ఉంటారు. వాళ్ళ సాంప్రదాయ నృత్యాలను ప్రదర్శిస్తూ అక్కడ ప్రజలను ఎంతో ఆకట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ దేవరగట్టు సందర్భంగా అక్కడ గురువయ్యలు ఆ నల్లటి టోపీ ధరించి ఎలుగుబంటి చర్మంతో తయారు చేసినటువంటి నల్లటి టోపీ, అదే విధంగా చేతిలో డమరుకం, పిల్లన గ్రోవితో ఆ జానపద కళలను ప్రదర్శిస్తూ భక్తులను ఆకట్టుకుంటారు. అదే ఆ ఆకట్టుకునే క్రమంలో ఆ వీళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన ఆ ఈ గొలుసు కట్టు తెంపుట అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంటారు. ఈ నేపథ్యంలోనే రేపటి రోజున ఈ దేవరగట్టులో జరగబోయే ఈ గొలుసు కట్టు తెంపుట అనేది కూడా ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ దేవరగట్టు బండి ఉత్సవాలు దాదాపు 5 రోజుల పాటు కొనసాగుతాయి. అయితే ఈ 4వ రోజు ఈ దేవరగట్టులో గురవయ్యలు ఈ గొలుసు కట్టు తెంపుట అనేది నిర్వహిస్తారు. ఆ ఇనుప గొలుసు ఏదైతే ఉంటుందో దాదాపు 10 కిలోలకు పైగా బరువుండే ఈ ఇనుప గొలుసును ఆ గురవయ్యలు ఆడుతూ పాడుతూ అవలీలగా తెంపుతారు. ఈ దృశ్యాలను తిలకించేందుకు అటు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు ఆ ప్రాంతానికి చేరుకుంటారు. ఆ గురువయ్యలు చేసేటటువంటి ఆ విన్యాసాలు చూసేందుకు భక్తులు కూడా ఆ ప్రాంతానికి చేరుకొని ఆ గొలుసు కట్టు తెంపుట అనేది చూసిన అనంతరం వారికి జేజేలు పలుకుతూ పూజలు నిర్వహిస్తారు. గగన్.
మురళీకృష్ణ, అలాగే ఈ ఉత్సవాన్ని అసలు ఎలా నిర్వహిస్తారు? ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంటుంది?
ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, దేవరగట్టులో నిన్నటి రోజున ఈ జైత్రయాత్ర ఏదైతే జరిగిందో ఆ జైత్రయాత్రకి తిలకించేందుకు దాదాపు లక్షల సంఖ్యలో సుమారు 2 లక్షల మందికి పైగా జనం అక్కడికి వచ్చి ఆ బన్నీ జైత్రయాత్రను తిలకించారు. ఎత్తైన కొండల్లో కొండ కోన చెట్లు కూడా ఎక్కి అక్కడ ఈ దృశ్యాలను తిలకించేందుకు వచ్చున్నారు. అయితే ఈ దసరా పండుగ సందర్భంగా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం, ఆలూరు నియోజకవర్గం, అలర్వి ఇతర ప్రాంతాలకు గ్రామాలు ఆ గ్రామాల ప్రజలకు బంధువులంతా కూడా వచ్చి చేరుంటారు. వీళ్ళంతా కూడా ఈ 5 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాన్ని తిలకించేందుకు అక్కడే ఉండి స్వామికి విశేష పూజలను నిర్వహించుకొని తమ మొక్కులను తీర్చుకుంటారు. అక్కడ ముఖ్యంగా మాలమల్లేశ్వర స్వామికి మొక్కుకొని తమ కోరికలు తీరాలని ఏదైనా మొక్కు మొక్కుకుంటే మాత్రం ఖచ్చితంగా తీరుతుంది. అదే విధంగానే ఈ గురువయ్యలు గొలుసు కట్టు తెంపుట అనే దృశ్యాలను చూసేందుకు కూడా లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. చుట్టుపక్కల వారంతా కూడా ఆ ప్రాంతానికి చేరుకొని రేపటి రోజున జరగబోయే ఈ గొలుసు కట్టు తెంపట అనే కార్యక్రమాన్ని తిలకించేందుకు దాదాపు 1,00,000 మందికి పైగా జనం వచ్చే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. Gagan.
Yes, thank you for the updates Muralikrishna.